అందరికీ నమస్కారం. Welcome to juicy Junnu vlogs. సొరకాయ కర్రీ చేశానండి పచ్చిమిరపకాయలతో, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా చేసి చూడండి, చాలా బాగుంటుందండి. నేను ఎలా చేశానో చూడండి, అలాగే మీరు ఎలా చేస్తారో కామెంట్ రూపంలో చెప్పండి. స్టవ్ మీద గిన్నె పెట్టేసి ఆయిల్ వేసుకొని వేడెక్కగానే జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. అవి కాస్త చిటపటమనగానే ఉల్లిపాయలు వేసుకోవాలి. ఉల్లిపాయలు కూడా కాస్త నూనెలో వేగనివ్వాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ మంచిగా కలిపేసుకోవాలి. ఇలా కలిపిన తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు వేసుకోవాలి. సొరకాయ ముక్కలు వేసి మంచిగా కలిపేసి మూత పెట్టి ఉడకనివ్వాలి. కొంచెం ఎక్కువసేపు ఉడకనివ్వాలి. ఆ తర్వాత మూత తీసి మంచిగా కలిపేసి ఇప్పుడు పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. నేను ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసుకున్నానండి. ఇవి ఎక్కువ కారం ఉండవు కాబట్టి ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసి ఒకసారి కలిపేసి ఆ తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఆ తర్వాత ఇలా కలిపేసి ఎల్లిపాయలు జీలకర్ర కలిపి దంచి వేసుకోవాలి దీంట్లో. ఇలా చేస్తే చాలా బాగుంటుందండి కర్రీ. ఆ తర్వాత మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి ఒకసారి కలపాలి. ఆ తర్వాత పసుపు ఉప్పు వేసుకోవాలి. వేసి మంచి కలిపేసి మరోసారి మూత పెట్టి ఉడకనివ్వాలి. చూడండి, ఇలా మూత తీసిన తర్వాత టమాటాలు వేసుకోవాలి. నేను రెండే టమాటాలు వేసుకున్నాను. ఒకసారి కలిపి మరొకసారి మూత పెట్టి మంచిగా ఉడకనివ్వాలి. టమాటాలు కూడా ఉడకాలి కదండి, అందుకే మూత పెట్టి ఉడికించుకోవాలి. ఇప్పుడు నీళ్ళు ఊరుతున్నాయి చూడండి కర్రీలో. ఒకవేళ మీకు సొరకాయలు ఉడకకపోతే మరికొన్ని వాటర్ పోసి ఉడికించుకోండి. ఇలా కలిపేసి ఉడికినాయా లేదా చూసుకొని కాస్త కొత్తిమీర వేసి ఒకసారి కలిపేసి సర్వ్ చేసుకోవడమే ఫ్రెండ్స్. సూపర్ టేస్టీ అయిన సొరకాయ కర్రీ చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి పచ్చిమిరపకాయలతో. ఒకవేళ మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like, share, subscribe my channel. Thank you friends.